నమస్కారం, welcome to G K News nine.
వేసవికాలం మరియు మండుతున్న ఎండలతో కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పట్టణంలోని వారసంతలో త్రాగునీరు లేక క్రయ విక్రయదారులు వేసవికాలం ప్రారంభం నుండి పడుతున్న అవస్థలను గత కొద్ది రోజులుగా చూస్తున్న కరీంనగర్కు చెందిన దారులుఖైర్ వెల్ఫేర్ సొసైటీ వారు స్పందించి మానవతా దృక్పథంతో ముందుకు వచ్చి వారసంతలో వారం వారం క్రయ విక్రయదారుల త్రాగునీటి అవసరాలు తీర్చడానికి తమ వంతుగా చలివేంద్రాన్ని ఆరవ వార్డు కౌన్సిలర్ గున్నాల విజయ రమేష్ల చేతుల మీదుగా ప్రారంభించారు. తదనంతరం గున్నాల విజయ రమేష్ మాట్లాడుతూ, మా కొత్తపల్లి పట్టణంలోని ప్రజలు నిత్య అవసరమైన వారసంతలో త్రాగునీటి అవసరాలను తీర్చుతున్న దాఖలు ఖైర్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ, వీరు భవిష్యత్తులో మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు ఇంకా కూడా చేయాలని కోరారు. ప్రజలకు త్రాగునీరు అందించడం మాకు సంతృప్తిగా ఉందని దారులుఖైర్ వెల్ఫేర్ సొసైటీ సభ్యుడు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో doctor Abdul Quddus, N R company Rudraraju, Ahmed Suleman, T Venkatesh, Khaja Khan, Syed Najeeb Ahmed, Abdul Mateen, M A Khalid, Hafeez Rizwan, doctor Anwar తదితరులు పాల్గొన్నారు.
కొత్తపల్లి పట్టణంలో ఖైరుల్ ఖైర్ దారుల్ ఖైర్ సంస్థ వారి చుట్టుపక్కల దాదాపు ఒక ఇరవై గ్రామాల నుంచి వచ్చే ప్రజానికానికి చల్లటి నీరు తాగి అందించాలనే ఒక సదు ఉద్దేశంతో ఈరోజు మా కొత్తపల్లి పట్టణానికి విచ్చేసి వారి కార్యక్రమాన్ని ఇక్కడ విస్తరింపజేసినారు. వారు భవిష్యత్తులో కూడా చాలా కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. పేదవారికి కుట్టు మిషన్ల విషయంలో కానివ్వండి, బా కరీంనగర్ మార్కెట్లో భోజనాలు కానివ్వండి, అదేవిధంగా కొత్తపల్లిలో కూడా భోజనాలు కూడా భవిష్యత్తులో ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని వారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారు ఇక్కడికి వచ్చి ఈ సేవలు అందించినందుకు మా పట్టణం పక్షాన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
दारुल खैर डॉक्टर खुद्दूस साहब और उनकी टीम की जानिब से ये ये जो कूल वाटर का यहाँ इंतज़ाम किया गया है कोत्तापल्ली में, ये ऐसे कई कारनामे इनके अंजाम हो रहे हैं। करीमनगर में मुख्तलिफ़ ज़िलों में मुख्तलिफ़ विलेजों में दे रहे हैं ये प्रोग्राम और अल्हम्दुलिल्लाह आज यहाँ पे शुरू करें कोत्तापल्ली में और ये दारुल खैर की तरफ से ठंडे पानी का इंतज़ाम किया गया है। ऐसे कई काम है इनकी चल रहे हैं, बल्कि हर करीमनगर वीकली मार्केट में खाने का इंतज़ाम भी है मतीन की टीम के, यानी मतीन एंड फ्रेंड्स की टीम की तरफ से, और डॉक्टर खुद्दूस साहब ये पानी का इंतज़ाम भी यहाँ करे हैं और ऐसे कई काम करना आगे भी हम सब ख्वाहिश रखते हैं और अल्हम्दुलिल्लाह बहुत अच्छा काम है। ठंडा पानी पिलाना और खाना खिलाना इस्लाम में भी इस चीज़ के लिए तरजीह दी गई है अल्हम्दुलिल्लाह। और आपसे हम उम्मीद रखते हैं कि ऐसे कई काम आप करते रहें। हम सबकी दुआएं आप लोगों के साथ।
కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో మరి కరీంనగర్ వారు దారు దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ కరీంనగర్ వారిచే మరి ప్రతి రోజు ప్రతి మార్కెట్ రోజున వారు చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈరోజు మరి వారు ఈ రోజున ప్రారంభించడం జరిగింది. వారు వారు చేస్తున్నటువంటి కరీంనగర్ కానీ వివిధ ప్రాంతాలు కానీ ఎక్కడైనా కానీ చాలా బ్రహ్మాండంగా చేస్తారు. మరి ఆ వారు ఈరోజు మరి ఎండ ఎండ తీవ్రత ఉన్నందున మరి కొత్తపల్లి మార్కెట్లో పెట్టాలనే ఉద్దేశంతో రావడం, వారు ఇక్కడ ప్రారంభించడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. వారికి ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఎందుకంటే ఈ తీవ్రత ఎండ ఉన్నదానిలో మరి వచ్చినటువంటి ప్రజలకు ప్రజలకు దాహం తీర్చడానికి కొరకు మరి పెట్టినటువంటి సందర్భాన్ని మరొకసారి వారిని ప్రత్యేకంగా వారి సొసైటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ఇంకా సో వీరు ఇంకా కార్యక్రమాలు చేయాలి. ఎప్పుడు కరీంనగర్ కానీ ఇక్కడ ఇతర ప్రాంతాల వీళ్ళు ఎక్కువగా ప్రజలలో ఉండాలని, ప్రజాసేవ చేయాలని మేము ఆకాంక్షిస్తూ, మరి కొత్తపల్లి పట్టణ పక్షాన మరి మున్సిపల్ చైర్మన్ గారు రుద్రరాజు గారు లేరు, వారు వేరే పని మీద మన వరంగల్ పోయిండ్రు. వారు మరి అప్పచెప్పడం జరిగింది. వారి కోసం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కొత్తపల్లి పట్టణంలో ఇంకా విశ్వాస సొసైటీ వాళ్ళు ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు చేయాలని దీని ద్వారా మేము అందరినీ కోరుకుంటూ, ప్రత్యేకంగా ఈ కరీంనగర్ సొసైటీ వారికి, వెల్ఫేర్ సొసైటీ వారికి వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే మా పట్టణం మా పట్టణంలో రావడం చేయడం నిజంగా అదృష్టంగా భావించి మరొక్కసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
This is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.